శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు అందరూ అన అంటే ఇంకేమైనా ఉందా? ఎందుకంటారా తెలీదా విజయ్ గారు బిజీ అవర్స్లో చేసి వీడియో మీరేమో ఏం చేస్తున్నారు అంటే ఎలాగా అని. లంచ్ బాక్సులు, టిఫిన్స్ చాలా హడావుడిగా ఉంటారు కదా. అది నాకైతే పూజ అయింది, ఇంకా వీడియో చేసేసి అప్పుడు టిఫిన్లోకి వెళ్తాను. అయితే ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నానండి. ఇప్పుడు ఆహారాలు ఎలాగా కల్తీ అంటున్నారు, మనం ఇంట్లో వండుకున్నావు కూడా, ఎందుకంటే పాలు ప్రతీది నూనె అన్నీ కూడా కొంతమంది మిషన్స్ కొనుక్కుని నూనె కూడా ఇంట్లోనే పల్లి నూనె అదే ఆడుకుంటున్నారు. సరే, అవన్నీ చేయలేకపోయినా మనం కనీసం సరుకులు కొనుక్కుని మనం వండుకుని బయట తినే ఫుడ్ని తగ్గించుకోవాలి, ఇది అందరికీ తెలిసిందే. కాకపోతే పిల్లలు వాళ్ళు ఈ ఫ్రైడ్ రైస్లు, బర్గర్లు, పిజ్జాలు వీటికి అలవాటు పడిపోయారు. వాళ్ళు పాపం తినాలని అనిపిస్తుంది. మొదట ప్రతిదీ అలవాటు అయిపోతుంది ప్రపంచంలో, ప్లాస్టిక్ దగ్గర నుంచి అన్నీ అవి ప్రపంచంలోకి చొప్పించేస్తారు, జనాలకు అలవాటు చేసేస్తారు. తర్వాత వాటి వాడకం మంచిది కాదు అంటారు. అది కూడా చాలా తప్పే. ఏదైనా ఒక ఫుడ్ అవనివ్వండి, ఒక వస్తువు అవనివ్వండి, అది బయట జనాల్లోకి వెళ్ళే ముందు దాని మీద థరోగా టెస్టులు చేసి దాని ఇదిని ఆపేసేయాలి, అవి మంచిది కాదు అంటే. కానీ ఏం చేస్తారు, వాళ్ళ బిజినెస్ స్వలాభం కోసం అండ్ వాటిల్ని గురించి పట్టించుకోరు, గవర్నమెంట్ కూడా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు కొత్తగా జిలేబీ సమోసా విషంతో సమానం, తినద్దు అని కూడా వస్తుంది. చాలా చోట్ల జిలేబీ సమోసా కలిపే వేస్తూ ఉంటారు, చాలామంది తింటారు అందరూ. అప్పుడప్పుడు మేము కూడా తెప్పించుకుని తిన్న రోజులు కూడా ఉన్నాయి. కాకపోతే పిల్లలు మీరు ఏదైనా తినదలుచుకున్న ముప్పై ఏళ్ళలోపు తినేయండి, ముప్పై ఏళ్ళ తర్వాత ఇంకా ఆపేసేయండి. ఇంట్లో ఫుడ్, ఒక పూట టిఫిను, మనం వండుకున్న ఫుడ్ వేడివేడిగా. రాత్రి టిఫిన్ తినేవాళ్ళైతే టిఫిను, మధ్యాహ్నం లంచ్ అలాగా కంపల్సరిగా తినాలి. అందులో తప్పకుండా వెజిటేరియన్స్ అయితే ఆకుకూర పప్పు అయితే మామూలు పప్పు అయినా తప్పకుండా ఉండాలి, ఎందుకంటే వాళ్ళకి అదే పౌష్టి మంచి పౌష్టికాహారం పప్పు అన్నది. తర్వాత ఫైబర్ కోసం కూరలు అవన్నీ కూడా తీసుకోవాలి అనుకోండి. అది నాన్ వెజిటేరియన్స్ కూడా ఎగ్ అలాంటివి తిన్నా, చికెన్ మటన్ అలాంటివి ఇంకా థర్టీ ఇయర్స్ దాటాక తగ్గించేయాలి. కాకపోతే ఇక్కడ ఒక విషయం ఉంది, నేను భగవంతుడు ఆయుష్ అంతిస్తే అంతే అనుకోండి. బాగా అన్నీ తినేసిన వాళ్ళు బాగా స్టౌట్గా ఉన్నవాళ్ళు కూడా చాలా ఏళ్ళు చక్కగా ఉన్న వాళ్ళని చూశాను. అది భగవంతుడిచ్చిన అదృష్టం అనుకోవాలి. కానీ మనం ఏదో అయిపోతామని కాదు, హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి చిన్నపిల్లల దగ్గర నుంచి అందరికీ. వాటికి విపరీతమైన మందులు చిన్నప్పటి నుంచి వాడడం, డైజెషన్ ఉండకపోవడం, దానికి మందులు వాడడం, ఇవన్నీ జరుగుతుంది. ఇలా రోజు మన మనం ఇంట్లో చేసుకునే పనికి ఇబ్బంది అయిపోతుంది, ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. ఇన్ని మందులతో ఒక రకమైన బాడీ వీక్ అయిపోతుంది. అందుకని ఆహారం పట్ల అందరూ జాగ్రత్తగా ఉండి వేడివేడి ఆహారాన్ని ఇంట్లో వండిందే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి, కొంత వయసు ఇంకా ముప్పై ఏళ్ళు వచ్చేసాక బయట తినడం మ్యాక్సిమం తగ్గించేస్తే మంచిది అని నా ఉద్దేశం. వినేవాళ్ళు మరి వింటారు, ఒక్కోసారి మన వాళ్ళే కూడా వినకపోవచ్చు. కానీ వినేలా మనం చెయ్యాలి. పదిసార్లు చెవిని ఇల్లుని కట్టుకుని పోరితే ఎప్పటికప్పటికి బుర్రకెక్కుతుందని నా ఉద్దేశం. ఏదైనా ఒక మంచి విషయాన్ని ఒకసారి వినకపోతే రెండోసారి మూడోసారి అలా చెప్తూనే ఉంటాను. వాళ్ళకి విసుగ్గా ఉంటుంది, విసిగించినా సరే విసుక్కున్నా సరే చెప్తాను, తల్లిగా నా బాధ్యత అని చెప్పి. అందుకని అందరూ కూడా ఇందులో చిన్నవాళ్ళు ఉంటే నా పిల్లలుగా భావించి చెప్తున్నాను. పెద్దవాళ్ళకు కూడా కొంచెం జిహ్వ చాపల్యం ఉండి అవి ఇవి తింటారు, కానీ అవన్నీ తగ్గించేసుకోండి. తగ్గించేసి మా నాన్నగారు లాంటి వాళ్ళు ఉంటూ ఉంటారు. ఆయనకు మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టం. ఆ సీజన్ అంతా వచ్చిన సీజన్ అంతా పొద్దున సాయంత్రానికి బంగినపల్లి మామిడి మొక్కలు కోసి పెట్టవలసిందే అన్నంలో. అది మంచిది కాదు నాన్న, ఫ్లమ్ అది ఫామ్ అవుతున్న తర్వాత ఆయనకి చాలా ఫ్లమ్ ఉంటుంది, దగ్గు జలుబు వాటితో బాధపడుతూ ఉంటారు, బోల్డు మందులు వేసుకుంటారు. ఎందుకు అలా అంటే ఆ ఉంటే ఉంటాం పోతే పోతాం అంటారు. ఎప్పుడూ అది చాలా తప్పండి. ఏ మనిషి సడన్గా అలా ఏ బాధ పడకుండా ఏం పోడు. దానివల్ల ఆయనే బాధపడుతూ ఉంటారు జలుబు వాటిలతో, కానీ తినేస్తారు. అలా ఒక్క క్షణంలో తినేసి పోరు, దానివల్ల బాధపడుతూ ఉంటారు. కొంతమంది అలా అనేస్తారు, ఉంటే ఉంటాం పోతే పోతాం అని. పోవడము అన్నది అంత సులువైన పని ఏం కాదండి. అదేదో చాలా సులువైన పనిలాగా ఉన్న నాళ్ళు ఉంటాం పోతే పోతాం అనేస్తారు. దానికి మన కర్మలు మన రుణాలు అన్నీ తీర్చందే భగవంతుడు అంత సునాయాసంగా ఏమీ తీసుకెళ్ళడు. అది చాలా ఈజీ అయిన పదంలా వాడేస్తారు, కానీ దానికి కూడా అదృష్టం ఉండాలి, అది తెలియదేమో పెద్దవాళ్ళకంటే ఎవరికైనా సరే. ఆ వెళ్ళిపోవడం అన్నది కూడా సునాయాసంగా వెళ్ళిపోవడానికి ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. ఈ లోపల శరీరం రకరకాల బాధలు పడుతూ ఉంటుంది, ఆ యాతనలన్నీ అనుభవించాలి. ఈ ఆహారం అనేది ఇదివరకు కాలంలోనూ ఉండేవి కొన్ని బాధలు, కల్తీ లేని క్రితం కూడా బాధపడేవాళ్ళు, ఏదో రకంగా శరీర బాధలు ఉంటూనే ఉండేవి. ఇప్పుడు మరీ ఎక్కువైపోతున్నాయి. అందుకని చెప్పి ఇన్నాళ్ళు నూడిల్స్ మంచివి కాదనేవారు, ఇప్పుడు సమోసా జిలేబీ మంచివి కాదంటున్నారు.
అలా అన్ని విషయాల పట్ల కొంచెం ఎలా అయినా జాగ్రత్తగా ఉండి, ఇప్పుడు ఏదైనా మిరపకాయ బజ్జీ అది తినాలని అనిపించింది అనుకోండి, బయట బజ్జీ కన్నా నిన్న నేను ఇంట్లో వేశాను కదా, అదంతా ఒక పది నిమిషాలు పట్టిందంతే. అవేవో మనం ఇంట్లో వేసి తింటే కొంతలో కొంత సాటిస్ఫాక్షన్, పెద్ద ప్రిఫరబుల్ కాదు ఆ ఆయిల్ ఫుడ్ అన్నది మాకు కూడా. కానీ ఏదైనా తినాలని అనిపించినప్పుడు అది కొంతలో కొంత నయం కదా బయట వాటికన్నా. ఎందుకంటే వాళ్ళు పలు పలుమార్లు కాగిన నూనెలో వేస్తూ ఉంటారు, అది మంచిది కాదు. అందుకని నేను చెప్పేది, నేను మీ ఇంట్లో దాన్నే అనుకుని చెప్పేది అర్థం చేసుకుని చక్కగా మీరు కూడా అలా చెయ్యండి, ఈ విషయాన్ని పాటించండి. తర్వాత ఇదివరకు ఒకసారి నేను చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, పాజిటివ్ థింకింగ్ అన్న దాని గురించి ఎక్కువ చెప్పేస్తూ ఉంటారు. పాజిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్గా ఆలోచించాలి అని. ఎవరైనా సరే పాజిటివ్గానే ఆలోచిస్తారు, నెగిటివ్గా ఎందుకు ఆలోచిస్తారు అంటే నెగిటివ్ ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు పిల్లలు ఉంటారు చిన్నప్పుడు, వాళ్ళు చదువుకుని వృద్ధిలోకి రావాలి, మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి, ఆడపిల్లకు మంచి సంబంధం అవ్వాలి, అలానే తల్లిదండ్రులు మంచి మంచి ఆలోచనలతోనే ఉంటారు. ఈ చదువుకునే పిల్లలు కూడా నేను ఇంత బాగా చదువుకుంటున్నాను, మంచి కంపెనీలో ఉద్యోగం చేయాలి అని ఆ పిల్లలు అనుకుంటారు. కానీ ఒక్కొక్కసారి మనం అనుకున్నట్టు జరగవు, అటు ఇటు అవుతాయి. మన థింకింగ్ ఎంత పాజిటివ్గా ఉన్నా సరే. కానీ పాజిటివ్ థింకింగ్ అని అన్నది ఎప్పుడు మనిషిలో ఉంటుంది, అది ప్రత్యేకించి ఉండకుండా ఏమి ఉండదు. దాని గురించి ఏదో ప్రత్యేకంగా చెప్తారు కానీ, కాకపోతే ఒక్కొక్కసారి ఇలా జరిగేది అలా జరుగుతుంది. అలా జరిగినప్పుడు ఓర్పు వహించి ఉండాలి, కుంగిపోకూడదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోకూడదు. మన రోజంటూ మనకి వస్తుంది తప్పకుండా జీవితంలో, ఎప్పుడూ ఒకలాగే ఉండడం అన్నది జరగదు, తప్పకుండా మన రోజు వస్తుంది. మా ఈ లోపల కుంగిపోకుండా ఇంకా దానికి ఇంకొంచెం అంటే మనం చేసిన ఆ ట్రయల్స్ ఇది సరిపోలేదన్నమాట. మన సంకల్పం, మన కృషి ఇంకొంచెం దాని లెవెల్స్ పెంచుకుంటే అంతా చక్కగా ఉంటుంది. ఆరోగ్యం విషయం అన్నది మన చేతుల్లో లేదు, కానీ ఈ ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉంటే మరీ మొలకలు, ఈ పచ్చి ఆహారం, పచ్చి వెజిటబుల్స్ అవే తినక్కర్లేదు. మనం తినేది వేడివేడిగా తగుమాత్రంగా, ఏజ్ వయసు వచ్చి కొద్దీ ఆ రైస్ అది తగ్గించుకుని, అంతేగాని మనకి రైసు ఎప్పుడే మన తరతరాలుగా మనకి రైస్ తినడమే అలవాటు, దాన్ని మానేయక్కర్లేదు. మనం తినే అన్నాన్ని కాకపోతే క్వాంటిటీ తగ్గించుకుంటూ వచ్చి ఒక్కొక్క ఐటెంలో ఒక్కొక్క ముద్ద ముద్ద చొప్పున తగ్గించేస్తే చాలు, బోల్డేం తగ్గించక్కర్లేదు. ఎందుకంటే వరన్నం అన్నదే మనకి ఎక్కువ ఆహారం, అది అది లేనిదే మనం ఉండలేము, మన శరీరానికి శక్తి కూడా రాదు. అంతేగాని ఏవో తిని అన్నీ చూసి ఒక డాక్టర్ ఒకలా చెప్తారు, ఒక డాక్టర్ ఒకలా చెప్తారు ఈ సోషల్ మీడియా వచ్చాక. అందుకని ఎవరు చెప్పింది కాదు, మన ఇంట్లో ఏ పద్ధతి ఉంది ఆ పద్ధతిని ఫాలో అవుతూ తగ్గించుకుంటూ తింటే వయసు వచ్చి కొద్దీ ముప్పై ఏళ్ళ దాకా ఎలా ఉన్నా పర్వాలేదు, ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత చాలు, అంతకన్నా ఏమీ చేసేయక్కర్లేదు. తగు మాత్రం వ్యాయామం, కాసేపు నడక ఏదో కొంచెం. మా డాక్టర్ గారు ఒక ఆయన చెప్పారు, ఒకేసారి మీరు అరగంట ఫార్టీ మినిట్స్ అలా నడవలేకపోతే పొద్దున్న పావు గంట సాయంత్రం పావు గంట నడవండి, అది చాలు అని చెప్పారు. నాకు ఆ విషయం ఆయన బీపీ విషయంలో చెప్పారు. బీపీని వా వాకింగ్ కంట్రోల్లో ఉంచుతుంది. అదే నీ ఏక నేను చికెన్ గున్యా వచ్చిన తర్వాత నేను నీ పెయిన్స్తో బాధపడుతూ అవి ఉండిపోయాయి ఆ పెయిన్స్. అలాగా అలా బాధపడుతూ ఉంటే నేను అంతసేపు నడవలేకపోతున్నానండి, తర్వాత ఫీవరిష్గా ఉండి ఇంట్లో పని చేయలేకపోతున్నానంటే కంటిన్యూస్గా వద్దు, ఒక పావుగంట పొద్దున ఒక పావుగంట సాయంత్రం అలా డివైడ్ చేసుకోండి, అదైనా మంచిది అని చెప్పారు. ఆ విషయం కూడా మీకు చెప్తున్నాను. మన ఆడవాళ్ళకి ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదా, అది అందుకని నేను చెప్పిన ఈ మాటల్ని మీ ఇంట్లో మనిషిగా చెప్పానని స్వీకరించి మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి? ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.